నటి రేణు దేశాయ్ డ్రగ్స్ సంరక్షణ అంశంపై ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో జరిగిన గందరగోళం పెద్ద చర్చకు దారితీసింది. ఆ కార్యక్రమంలో ఒక జర్నలిస్ట్ పై ఆమె తీవ్రంగా స్పందించడంతో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మరియు సోషల్ మీడియా వేదికల్లో రేణు దేశాయ్ పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పరిస్థితిని వక్రీకరిస్తూ థంబ్నెయిల్స్ పెట్టడం, ఆమె వ్యక్తిగత జీవితాన్ని లాగి కామెంట్లు చేయడం మొదలవ్వడంతో ఈ వ్యవహారం మరింత వివాదంగా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా రేణు దేశాయ్ స్వయంగా స్పందిస్తూ స్పష్టత ఇచ్చారు. తాను మీడియాపై కోపడలేదని, ప్రెస్ మీట్ లో జరిగిన ఘటనను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని చెప్పారు. రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశం తనకు లేదని, ఏ పార్టీలోనూ చేరడం లేదని ఖచ్చితంగా చెప్పారు. తనకు పాలిటిక్స్ అంటే ఇష్టం లేదని, ఎన్జీఓ ద్వారా చేస్తున్న సేవలతోనే తాను సంతృప్తిగా ఉన్నానని వెల్లడించారు. ప్రెస్ మీట్ లో జరిగిన అసలు విషయం గురించి మాట్లాడిన రేణు, తాను మాట్లాడుతుండగా ఒక తెలియని వ్యక్తి అకస్మాత్తుగా వచ్చి అరవడం ప్రారంభించాడని తెలిపారు. ఆ వ్యక్తి తనపై దాడి చేసేందుకు కూడా ప్రయత్నించాడని, అక్కడున్న వాళ్ళు అడ్డుకున్నారని చెప్పారు. అందుకే ఆ క్షణంలో ఆగ్రహం వ్యక్తం చేశానని, అది మీడియాపై కాదు అని స్పష్టం చేశారు. మీడియాపై తనకు ఎప్పుడూ గౌరవం ఉందని, రూమర్లు స్ప్రెడ్ చేయవద్దని విజ్ఞప్తి చేశారు. అదే సమయంలో తన వ్యక్తిగత జీవితంపై వస్తున్న వ్యాఖ్యలపై కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే Pawan Kalyan వదిలేశాడు, నాకు తిక్క ఉంది అంటూ మాట్లాడడం ఎంతవరకు సరికాదని ప్రశ్నించారు. తాను ఇలా పోరాటం చేస్తే డబ్బు వస్తుందా అని ప్రశ్నిస్తూ కుక్కల కోసం కాదు, మనుషుల జీవితాల కోసం తాను ఫైట్ చేస్తున్నానని చెప్పారు. మనుషుల కోసం మాట్లాడితే ఇంత నీచంగా చూడడం బాధ కలిగిస్తుందన్నారు. తన పిల్లల ప్రాణాల జోలికి వస్తూ కామెంట్లు చేయడం అసహ్యకరమని రేణు దేశాయ్ తీవ్రంగా స్పందించారు. ఎవరి బిడ్డకు ఏదైనా అయితే ఆ బాధ ఎలా ఉంటుందనేది ప్రతి ఒక్కరికి తెలుసు కదా అని అన్నారు. ఎక్కడైనా పిచ్చి కుక్కలు ఉంటే తన ఎన్జీఓకు లేదా జీహెచ్ఎంసీకి సమాచారం ఇవ్వాలని, తానే వచ్చి సమస్య పరిష్కరిస్తానని చెప్పుకొచ్చారు. తనపై గానీ తన పిల్లలపై గానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయవద్దని కోరారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.